హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మనతో పాటు దేశాయ్ అనేసి అతను ఉన్నాడు.
దశయ్య
మన ఊరి సెంటర్ అతను. అతని గురించి వి- విషయాలు తెలుసుకుందాము.
నాకు పిల్లకాయలు గిలకాయలు బొట్ల
ఆ దేశాయ్ చెప్పు, ఏం సంగతి? నీకు పెళ్ళయిందా?
పెళ్ళయింది.
ఎప్పుడైందా?
నేను లవ్ మ్యారేజ్ నేను చేసుకున్నాను, పెళ్ళి చేసుకున్నాను.
లవ్ మ్యారేజా? ఏ ఊరు అమ్మాయిది?
బీరకుప్పం.
ఎప్పుడైంది పెళ్ళి?
పెళ్ళి అయ్యి నాలుగు సంవత్సరాలు, పిల్లకాయల బొట్ల.
ఆ, ఎందుకు ఎందుకు పిల్లకాయలు పుట్టలేదు?
నాకు పిల్లకాయలు వద్దు. అటు ఇటు చూపించుకున్నాము.
ఆ, ఆ,
మళ్ళీ నిలిచింది. పోయే తిరుపతికి పోయినాము.
ఆ,
తిరుపతికి పోతే ఒక కొడుకు పుట్టినాడు, కొడుకు చచ్చిపోయినాడు.
ఆ, ఆ,
ఆ బిడ్డ ఏ కొడుకు పిల్లకాయలు వద్దు, నువ్వు నాకుంటే చాలు, నిన్ను నిన్ను చూసుకుని నేను బతికిపోతా, మా ఇద్దరం ఒకటే అని చెప్పి నాకు నాలుగు జీవాలు ఉన్నాయి, అవి మేపుకుంటా ఉండిపోదాం అని చెప్పిన నేను.
ఆ, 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 ఆ,
ఆ బిడ్డ ఏం చేసిందంటే పక్కన వాళ్ళ మాటలు విని చేసింది.
ఆ, ఆ. ఏం చేసుకుంది?
అదే ఏమంటంలా ఈ ఊరిసాకులు అది తినేసింది.
ఆ, ఇప్పుడు?
ఈ మధ్యలోనే అది నేను పోయి నాకు నాకు చెప్పలే, అందరు నా మాతో కూడా ఉండింది ఆ బిడ్డ, నాకు చెప్పలా.
ఆ, ఆ, ఆ,
ఆ పిల్లకు టైం తిరిగి వచ్చేలాగా అప్పుడు చెప్పింది.
ఆ,
అప్పుడు చెప్పి నన్ను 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 పెట్టుకుని ఏడిచి, నీ మ్యారేజ్ అయిపోయింది, నువ్వు నన్ను వదల, నేను వదలను, నేను చూసుకుంటాను, నువ్వు బాగుంటే చాలు అని చెప్పి ఏడ్చి
ఆ, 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 ఆ. ఆ, ఎందువల్ల చచ్చిపోయిందంటావు?
అదే బిడ్డలు అద్దె
బిడ్డలు లేరనేసా? బిడ్డలు పుట్టరు అనేసి.
అదే కారణం.
నువ్వు బిడ్డలు పుట్టలేదు అని అడిగినావా?
నేను అదే చెప్పిన, బిడ్డలు వద్దు ఏం వద్దు, నువ్వు ఉంటే చాలు, మన అదనం ఒకటి కొన్నాము, అది బాగుంటే చాలు అని చెప్పినాను
ఆ, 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 ఆ. అంటే నీకు బిడ్డలొద్దు, మన ఇద్దరం ఒకరికొకరు తోడుగా ఉందామని చెప్పినావు.
అని చెప్పిన.
అయినా కానీ ఆమె వినలా.
ఎండల
అంటే మన మొగుడికి బిడ్డలు లేరే పాపం బాధపడుతున్నాడు అనేసి, ఆ, బిడ్డలు లేక మనం లేకపోతే ఇంకో పిల్లలు చేసుకుంటాడేమో అనేసి.
అదే బా అద్దెకే అనేసి ఫస్ట్ చెప్పింది నాకు.
ఆ,
రెండు పెళ్ళి చేసుకో, నేను కూడా ఉంటాను కూడా అనింది.
ఆ,
నిన్ను వదిలి నేను పాను, ఒక బయట కడితే జీవితం అంతగా బతకాలి, మూడు నూరు పంట ఇది, అట్ట అట్ట నేను తప్పు నేను చేయను అని
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, తల్లి ఒక పెళ్లి చేసుకున్నా కాబట్టి నీతో నమ్మకంగా ఉంటానని చెప్పావు, ఇంకో పెళ్లి చేసుకో అని చెప్పావు.
అంతే.
కానీ ఆమెకేమైందంటే ఒరే మన వల్ల ఆ, నీ మీద బాధతో ఒరే మనకు భర్త బిడ్డ బిడ్డలు లేకుండా పోతున్నది, మనం లేకపోతే మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకుంటాడనే ఉద్దేశంతో ఆమె అట్లా చేసుకుంది.
బాధపడి
ఆ, మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళినావు మళ్ళా?
తీసుకుపోయినాను, మొత్తం పదివేలు దాకా అయ్యింది.
ఆ, ఆ.
బతికించుకోలేకపోయాను.
ఈరోజు నీకు బాధగా ఉన్నది, చాలా బాధగా ఉన్నది.
ఆ బైక్ అంతా నెత్తిన బుడుంది నాకు, తెరస్తున్నాను.
ఆ, ఆ,
మొత్తం కలిసి ముప్పై ఐదు వేలు
ఆ, ఆ, దేనికి ఖర్చు అయింది ఆమెకి హాస్పిటల్కి, కర్మ దానికి కాపాడడానికి ప్రయ ప్రయత్నం చేసినావు, శత విధాలు ప్రయత్నం చేసినావు, కానీ కుదరలా.
కాపాడదామని చేసినాను. పర్లా నేను అందుకే ఒకటి ఉండలేక అమ్మలతో కూడా తిరిగేస్తున్నాను,
ఆ, ఆ, ఇంట్లో ఉంటే బాధగా ఉన్నది.
ఉండలేక ఇల్లు సిటీ ఇల్లు కాదు, జమ్మ నీళ్ళు ఉంది, వస్తువులు ఉన్నాయి, టీవీ ఉంది, నా మొత్తం ఇల్లు ఉన్నాయి.
ఆ! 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 ఆ!
కానీ
భార్య పోయిందన్న బాధ ఎక్కువైపోయింది.
అందువల్ల తిరిగేస్తున్నాను నేను.
అంతలే ఒకటిగా ఉండబాక, ఒకటిగా ఉంటే నీకు అదే ఆలోచన వచ్చేస్తది.
అది అమ్మలేమంటే
ఆ!
అది పిలుస్తా.
ఆ!
అందువల్ల నీకేం బాధ కదరా, బాధపడితే మేమేమైపోవాలా, మేమేం చేసుకోవాలా, నువ్వు చస్తే నేను చచ్చిపోతావు అంటున్నారు.
ఆ! ఆ! అంటే మీ అమ్మ నాన్న అంటే నువ్వు అవునులే, బిడ్డ లేకపోతే వాళ్ళకి కూడా బాధే కదా.
అందువల్ల నేను వాళ్ళ గురించి బతుకుతున్నాను.
ఆ! హ్మ్. నువ్వేం నువ్వేం బాధపడబాక, జరిగిపోయింది జరిగిపోయింది. ఇంకేం చేస్తాం చెప్పు.
అందువల్ల చాలా
ఆ! ఇంకా అమ్మ నాయన కోసమన్నా నువ్వు బతకాలి కదా. భా భార్య సరిపోయింది, ఇంకా వాళ్ళ అమ్మ నాయన నీ కోసం ఇంకా ఉన్నారు కదా.
ఈ ఊరూరికే మా భార్య ఒకటే తీసుకుని పోతా పనులకి.
ఆ! ఆ!
పది మంది, ఇరవై మంది, ముప్పై మంది కూడా లెక్కేసుకుని దొరికిపోద్ది.
ఆ! మీ భార్య.
నేను ఆడవాళ్ళు ఒకళ్ళు తోడుకుని పోతా, నేను వచ్చి ముప్పై మంది దాకా తీసుకుని పోతా.
హ్మ్. ఆ! మగవాళ్ళని.
నేను మగ మగవాళ్ళని ఈ రోజు వచ్చిన బయట నేను
ఆ! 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 ఎన్ని రోజులైంది చనిపోయి?
చనిపోయి అయిపోయింది. ఇప్పుడు నెల జరుగుతుంది, రేపు వచ్చి రెండు నెలలు సరిపోతుంది.
అవునా? ఓహ్! అంటే పండగ పోయినాక చచ్చిపోయిందా? పండగ ముందా?
దీపావళి పోంగా చచ్చిపోయింది.
దీపావళి అప్పుడా?
దీపావళి ఉండింది.
ఆ!
దీపావళి ఎంత నాట్లు నాటు నేనే కదా వేసింది, నేను కట్టలో ఎంత పైరుకి మొత్తం అది
ఓకే. ఓకే. ఆ! ఆ! సరే, నువ్వేం ఫీల్ అవ్వబాకు, జరిగిపోయింది జరిగిపోయింది.
అట్టగా ఆ బిడ్డ అంటే చిన్న ఇష్టం కాదు కాబట్టి నేను లేకపోతే ఉండను ఆ బిడ్డ.
ఆ! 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 ఆ!
ఆ బిడ్డ లేకపోతే నేను ఉండలేను.
ఆ!
నాకే తెలియదు, ఎవడికి తెలియదు.
ఆ!
ఆ మాట చేసుకేసింది, టైం రాసేసింది.
ఆ! <smacks lips> నీ రాత ఇది. అమ్మాయి ఎందుకు అంటే నీకు చెప్పినప్పుడు కొంచెం ఓదార్పు చెప్పినావు కదా నువ్వు.
చెప్పినా నేను, చెప్పినా కూడా ఆ బిడ్డ నిన్ను వదిలేను బాను.
ఆ! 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 హ్మ్.
పేరు ఏం పేరు? నా పేరు దేశయ్య, ఆ పిల్ల పేరు మంజుల.
ఆ! మీ బా ఆ!
మంజుల దేశయ్య.
ఆ!
నా నన్ను పిలుస్తుంది అసలు దేశయ్య అని పిలవదు, గుండె అని పిలుస్తుంది.
ఆ! ఆ!
ముద్దు పేరు ఆ పిల్లది, గుండె అని పిలుస్తాను.
ఏం పేరు? గుండె.
నేనే పిలుస్తున్నా పిల్లని పొట్టే అని పిలుచుకుంటా.
ఆ! ఓహో!
అమ్మారు బతుకుతున్నా మేము లైఫ్లో.
ఆ!
నేను ఒక్కటి అయిపోయినా.
ఒంటరివాడైపోయినావు. బ- జీవితంలో బాధగా అనిపిస్తున్నది. ఆ!
బాధే బాధ అంటే ఇప్పుడు ఇక్కడ తట్టుకోలేకపోతున్నాను.
ఆ!
ఏం చేస్తున్నా అసలు మా అమ్మ మా అబ్బాయి అమ్మల కోసం ఉన్నా బతకతానంటే బతక.
ఆ! బతకాల. సర్లే, కొన్ని రోజులు ధైర్యంగా ఉండు. అంతా మంచిగా జరుగుతుంది, మంచి జరుగుతుంది. సరేనా?
ఓకే.
ఓకే, భద్రం.
కాళహస్తి తీసుకున్నాను.
ఆ!
కాళహస్తి తీసుకుని పోతే మొత్తం కలిసి ముప్పై వేలు అయ్యింది.
ఆ! ఆ!
మిక్సీలు పెడేసాను, అన్నీ పెడేసాను.
ఆ!
ఇప్పుడు అవి తీసుకురావాలా బయట, ఇప్పుడు సంపద తీసుకురావాలి.
ఆ! కష్టపడి సంపాదించి తీసుకొచ్చుకోవాలి. సర్లే, నువ్వు మీ భ- భార్య కోసం బతికించాలని ప్రయత్నం చేసినావు, అది కుదరలా. ఆ, ఏం చేస్తావు, నీ వంతు నువ్వు ప్రయత్నం అయితే చేయను. సరేనా? ధైర్యంగా ఉండు, ఇంక మీద ధైర్యంగా బతకాలి నువ్వు.
సరేలే.
ఆ, ఓకే.
అది ఫ్రెండ్స్.
ఇంటికాడ ఉండలేను.
హ్మ్.
అమ్మ వాళ్ళు ఏమంటారు, అమ్మ ఉంటే జరగదురా, ఓ
ఆ! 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 మనుషులు తిరుగుతా ఉండాల.
తర్వాత ఉండు, అమ్మ అనుకో నీ బాధ మేము తట్టుకోలేము, మమ్మల్ని చంపేసి నువ్వు చచ్చిపోరా అంటున్నా.
ఆ! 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 అంటారు. అంతేలే, వాళ్ళ కోసం మనం బతకాలి కదా!
అందువల్ల నేను పోయినాను
ఆ! ఆ!
అమ్మలు చూసి పాలాపోతుంది.
ఆ, వద్దొద్దులే, ఆ విధంగా ప్రయత్నం చేయబాక. వాళ్ళతో పాటు కలిసిమెలిసి కొన్ని రోజులు బాధ మర్చిపోవాలా, సరేనా? Okay, bye. అది ఫ్రెండ్స్, ఒక గుండె యొక్క ఆవేదన, వాళ్ళ భార్య చనిపోయిందనేసి మన దేశాయ్ చాలా బాధపడుతున్నాడు. ఇలా భార్యని బాగా ప్రేమించే వాళ్ళు ఈ కాలంలో చాలా అరుదుగా ఉంటారు. ఇది స్వచ్ఛమైన ప్రేమ వాళ్ళది. కాకపోతే ఆ వాళ్ళ భార్య వదిలి వెళ్ళిపోవడం చాలా బాధగా ఉన్నది. అతను చాలా ఫీల్ అవుతున్నాడు.
అందుకే చెప్తుంది, కంట్లో నీళ్ళు కూడా వస్తున్నాయి.
అది ఫ్రెండ్స్.
ఏం చేసుకునేది, బతుకుతున్నానంటే ఒక్క విధంగా బతుకుతున్నా.
ఆ. ఉమ్.
అట్నే పండేసుకుంటుంది అమ్మిడి.
ఆ.
ఎవడు రారు వీళ్ళు కట్టరారు, మా అమ్మ నన్ను కట్టరా మీరు.
ఆ.
అమ్మారు బండి వేసుకుని నాకు తెలకుండా ఊరు తెలకుండా కడుపులో పెట్టుకుని చేసుకునేసింది.
ఆ. పె- పె- ఆ. ఆ.
నేను ఒక్కడిని చేసేసింది.
వంట అది చేసి సరే, ఫీల్ అవ్వక, సరేనా? ఓకే, భద్రం.
సరే సార్.
ఆ, ఓకే ఓకే, పోయిరా పోయిరా.
వచ్చినారు చంద్రమోహన్ వచ్చినారు, చాలా మంది వచ్చినారు.
ఆ. ఆ.
ఆడదాకా కాళేశ్వరకి పోస్ట్ మార్ట్కి వెళ్ళిందా, నేను సర్టిఫికెట్లో పోలీసులు తేగలేకపోయా, ఆడ పోయే వాళ్ళకి ఏగలేకపోయా, వాళ్ళకి మాట మీద ఉంటే
ఆ. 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 పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చారు మధ్యలో?
కేసు పెట్టేసా.
కేసుగా పెట్టేశారా? ఆ.
పోయి పోయి డబ్బులు ఏమో కట్టి పోయి అక్కడ రూపాయలు కట్టుకుని వచ్చి అప్పుడు వదిలినాను నన్ను.
ఆ. ఆ. ఇదో పిలుస్తాను అబ్బా.
అమ్మాయిలు వస్తున్నారు.
పోయిరా. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఒక ఆ, పల్లెటూరులో ఉన్న ఒక స్వచ్ఛమైన జంట. ఆ.
ఉండరు.
ఆ,
ఒక్క మాట చెప్పినట్టే నేను కాపాడుకునే ఒక్క మాట కూడా చెప్పాల, నాతో కూడా సంతోషంగా ఉండే
ఆ. ఆ, ముందుకు చెప్పుంటే. ఆ. ఆ.
అప్పుడు.
చూస్తారు కదా ఫ్రెండ్స్, ఒక పల్లెటూరులో స్వచ్ఛమైన ఒక జంట మధ్య ప్రేమ అనుబంధం ఎలా ఉంటుందో మీకు అతని మాటలు అర్థమైంది కదా. ప్రేమనే మాటలు తెలియదు కానీ ప్రేమనే దాన్ని ఎలా వ్యక్తపరచుకోవాలో తెలుసు. ఒకరికొకరు కలిసిమెలిసి ఉన్నారు. ఒక ప్రేమకు నిదర్శనంగా ఉండే ఒక జంట ఒకరు లేకపోతే ఇంకొకరు ఎలా బాధపడుతున్నారు, వాళ్ళ యొక్క ప్రేమని గుండెల్లో నింపుకొని ఆ చనిపోయిన తన భాగస్వామి కోసం ఎంత బాధపడుతున్నాడో చూడండి.